హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PDF RAJA YouTube channel అండి. మీరు తమ్నైల్లో చూసినట్టుగా ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి కొత్త DA DR లు మొత్తం అయితే 7.28% మంజూరుపై అయితే ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందామండి. ఇక వీడియో అయితే ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ తాజా అప్డేట్ న్యూస్ అనేది మన ఛానల్ ఎప్పటికప్పుడు అయితే పోస్ట్ చేస్తుంటాను. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దామండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఇంకా జమ కావాల్సిన DA DR బకాయిలపై తాజా సమాచారం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు జూలై నెల జీతంతో పాటు 2022 జనవరి DA అలాగే డిఎన్ అయితే మంజూరు చేయడం జరిగింది. కానీ 2022 జూలై డిఎన్ కూడా జమ చేశారు. కానీ అరియర్స్ అయితే DA DR arrears అయితే జమ చేయలేదండి. సో ఇంకా మనకైతే 2023 జనవరి అలాగే జూలై DA DR లో కూడా రావాల్సి ఉంది. వీటికి సంబంధించి ఇంకా ఎంత DA DR రావాలో ఒకసారి అయితే చూద్దామండి. కేంద్రం 1% ప్రకటిస్తే DAని మన రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఉద్యోగులకు మరియు పెన్షన్లకు 0.91% అయితే DA DR లను అయితే వర్తిస్తుందండి. సో కేంద్రం మనకు 2023లో జనవరి డిఎన్ 4%, అలాగే జూలై డిఎన్ కూడా అయితే 4% ఇవ్వడం జరిగిందండి. సో దీంతో మొత్తం కలిపితే 8% DA అవుతుంది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వము దీనికి గాను 0.91 అయితే ఇస్తుంది. కాబట్టి 8 × 0.91 వచ్చేసి 7.28% DA ఇంకా పెండింగ్లో ఉంది. సో చాలామందికి అయితే ఒక్కొక్కరికి 2 లక్షల నుంచి 4 లక్షల వరకు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి బకాయిలు, DA DR బకాయిలు ఇవన్నీ. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 18,000 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం ఇంకా పెండింగ్లోనే పెట్టిందండి ఎంప్లాయీస్కి సంబంధించిన అరియర్స్ అన్నీ కూడా. సో మన జరిగిన సిఎస్ భేటీతో ఈ నెల 5వ తేదీన విజయవాడలో తలపెట్టనున్న ధర్నాను ఉద్యోగ సంఘాలు అయితే వాయిదా వేశాయండి. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డితో చర్చలు జరిపిన ఎన్జిఓ మరియు పెన్షన్ల అసోసియేషన్ నాయకులు ఈ మేరకు అయితే తెలియజేశారు. DA బకాయిలు, PRC అరియర్లు ఇవ్వాలని కోరామని, అసెంబ్లీ సమావేశాల తర్వాత పరిష్కరిస్తామని అయితే జవహర్ రెడ్డి గారు పేర్కొన్నారని అయితే అన్నారండి. మరి చూడాలి ఈ DA DR లు అప్పుడు పరిష్కరిస్తారా లేదా ఇంకా వాయిదా వేసి అట్లే ఇంకా కొద్ది రోజులు నడుపుతారా అనేది అయితే చూడాల్సి అయితే ఉందండి. సో ప్రస్తుతం ఇప్పట్లో అయితే వచ్చే పరిస్థితి లేదని చెప్పుకోవాలి. సో ఏ మాట అఫీషియల్గా మనకి వస్తే తప్ప మనమైతే కన్ఫామ్గా చేసి చెప్పలేము. సో ఇది ఒక చిన్న వివరణ మాత్రమే అండి. సో అరియర్స్ వస్తాయని కాదు, అరియర్స్ నేనేదో ఇప్పిస్తా అని కూడా కాదండి. సో కామెంట్ చేసేటప్పుడు కొద్దిగా చూసి ఆలోచించి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ తాజా సమాచారం కాబట్టి చెప్తున్నానండి, అంతే. అప్డేట్ అయితే తెలియజేస్తున్నాను. ఈ సమాచారం నీకు ఎలా వస్తుందని కూడా అడుగుతున్నారండి. సో ఈ సమాచారం అంతా నేను న్యూస్ పేపర్స్ అలాగే సోషల్ మీడియా కొన్ని వెబ్సైట్లను ఆధారంగా చేసుకొని చెప్పినది మాత్రమే కానీ నా సొంత కల్పితం అయితే ఏం లేదండి ఇందులో.
దయచేసి అర్థం చేసుకోగలరు. సో ఇలాంటి తాజా అప్డేట్ న్యూస్ కోసం ఏమున్నా కూడా మన ఛానల్ అప్డేట్ చేస్తున్నానండి. So please subscribe to PDF Raju YouTube channel. Thank you for watching this video.